హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామావళిని అర్థంతో సహా తెలుసుకుందాం. ఈ అష్టోత్తర శతనామావళిని అర్థపూర్వకంగా వినడం ద్వారా భయం తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, మీకు డబ్బుల కొరత ఉండదు, దుఃఖాలు దారిద్ర్యాలు తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. లక్ష్మీదేవితో కలిసి ఉన్న నరసింహస్వామికి నమస్కారం. ఓం ఉగ్రాయ నమః. భయంకరమైన రూపంలో ఉన్న దేవుడికి నమస్కారం. ఓం వీరాయ నమః. పరాక్రమం కలిగిన వీరుడికి నమస్కారం. ఓం మహావీర్యాయ నమః. అపారమైన శక్తి బలాన్ని కలిగి ఉన్న వారికి నమస్కారం. ఓం మహాబలాయ నమః. మహత్తర బలాన్ని కలిగిన స్వామికి నమస్కారం. ఓం జ్వాలామాలిని వక్షసే నమః. అగ్ని జ్వాలలతో మెరుస్తున్న వక్షస్థలంలో ఉన్నవారికి నమస్కారం. ఓం సర్వతోముఖాయ నమః. అన్ని దిశలలో ముఖాలను కలిగిన ఉన్నవారికి నమస్కారం. ఓం నృసింహాయ నమః. సింహముఖం మానవ శరీరం కలిగిన నరసింహ రూపానికి నమస్కారం. ఓం విష్ణవే నమః. విష్ణుమూర్తికి నమస్కారం. ఓం అద్భుతాయ నమః. ఆశ్చర్యకరమైన మానవ మేధస్సుకు అందని స్వరూపుడికి నమస్కారం. ఓం శ్రీనివాసాయ నమః. శ్రీ లక్ష్మీ నివాసమైన స్వామికి నమస్కారం. ఓం లక్ష్మీపతయే నమః. లక్ష్మీదేవికి భర్త అయిన శ్రీనివాసునికి నమస్కారం. ఓం అనఘాయ నమః. పాపం లేని స్వచ్ఛమూర్తికి నమస్కారం. ఓం సత్యాయ నమః. సత్యస్వరూపుడైన దేవుడికి నమస్కారం. ఓం ధర్మాధర్మాయ నమః. ధర్మానికి ఆదర్శంగా నిలిచిన స్వామికి నమస్కారం. ఓం విశ్వరూపాయ నమః. విశ్వాన్ని రూపంగా ధరించిన దేవుడికి నమస్కారం. ఓం మహాహనుమతే నమః. అద్భుతమైన శక్తిని కలిగి ఉన్నవారికి నమస్కారం. ఓం పరాత్పరాయ నమః.
సమస్త దృష్టిలో అత్యున్నత స్థానాన్ని కలిగిన స్వామికి నమస్కారం. ఓం శాంతాయ నమః. శాంతి స్వరూపుడైన దేవుడికి నమస్కారం. ఓం నిత్యాయ నమః. ఎప్పటికీ మారని శాశ్వతత్వం కలిగిన దేవుడికి నమస్కారం. ఓం జ్ఞానమూర్తయే నమః. పరిపూర్ణ జ్ఞాన స్వరూపుడైన నరసింహునికి నమస్కారం. ఓం చతుర్వేద విదే నమః. నాలుగు వేదాల ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న స్వామికి నమస్కారం. ఓం యజ్ఞమూర్తయే నమః. యజ్ఞస్వరూపంగా పూజించబడే నరసింహునికి నమస్కారం. ఓం సమస్తవేదనాయ నమః. అన్ని వేదాల చివరి తాత్పర్యంగా వెలిగే దేవుడికి నమస్కారం. ఓం వేదవేద్యాయ నమః. వేదాలచే బోధించబడే దేవుడికి నమస్కారం. ఓం మహాయోగినే నమః. గొప్ప తపస్సు తయారీ యోగ సిద్ధి కలవారికి నమస్కారం. ఓం మాయాతీతాయ నమః. మాయను దాటి ఉన్న పరమాత్మకు నమస్కారం. ఓం మయినాశకాయ నమః. మాయతత్వాన్ని నశింపచేసే స్వామికి నమస్కారం. ఓం భక్తవత్సలాయ నమః. భక్తుల పట్ల అపారమైన ప్రేమ కలిగిన దేవుడికి నమస్కారం. ఓం సురేశ్వరాయ నమః. దేవతల అధిపతికి నమస్కారం. ఓం జగన్మోహనాయ నమః. జగత్తును ఆకర్షించే దివ్య రూపాన్ని కలిగిన స్వామికి నమస్కారం. ఓం అమృతాయ నమః. అమృత స్వరూపుడైన చలనశీల రహిత పరమాత్మకి నమస్కారం. ఓం సత్యసంకల్పాయ నమః. నిశ్చల సంకల్పంతో ఉన్న దేవుడికి నమస్కారం. ఓం మహాశక్తయే నమః. అపార శక్తి కలిగిన పరమేశ్వరుడికి నమస్కారం. ఓం సద్భవాయ నమః. శుభప్రభావం కలిగిన స్వామికి నమస్కారం. ఓం గుణాతీతాయ నమః. సత్వ, రజస్సు, తపస్సు అనే మూడు గుణాలను అతీతుడైన దేవుడికి నమస్కారం. ఓం నిర్గుణాయ నమః. గుణరహితమైన స్వరూపానికి నమస్కారం. ఓం నిరంజనాయ నమః.
కలుషితం లేని స్వచ్ఛతను కలిగిన దేవుడికి నమస్కారం. ఓం నిత్య నిర్వాణ సుఖదాయ నమః. శాశ్వతమైన మోక్షానందాన్ని ఇచ్చే స్వామికి నమస్కారం. ఓం సంసార తాపనాశనాయ నమః. సంసార బంధనాల వల్ల కలిగే బాధను తొలగించే దేవుడికి నమస్కారం. ఓం బ్రహ్మద్వేష వినాశకాయ నమః. బ్రహ్మజ్ఞానాన్ని ద్వేషించే వారి ద్వేషాన్ని తొలగించే స్వామికి నమస్కారం. ఓం భక్త సంరక్షణాయ నమః. భక్తులను కాపాడే దేవుడికి నమస్కారం. ఓం ప్రహ్లాద పరిపాలకాయ నమః. ప్రహ్లాదుని రక్షించిన నరసింహస్వామికి నమస్కారం. ఓం దైత్యధ్వంసినే నమః. రాక్షసులను సంహరించే పరమేశ్వరునికి నమస్కారం. ఓం దేవేంద్రవందితాయ నమః. దేవేంద్రుని చేత ఆరాధింపబడే స్వామికి నమస్కారం. ఓం ముకుందాయ నమః. మోక్షాన్ని ప్రసాదించే దేవునికి నమస్కారం. ఓం భక్తాభయహరాయ నమః. భక్తుల భయాలను తొలగించే దయామయుడికి నమస్కారం. ఓం సర్వతంత్రవస్వతంత్రాయ నమః. అన్ని తంత్రాల కంటే స్వతంత్రంగా ఉన్న పరమాత్మునికి నమస్కారం. ఓం బ్రహ్మరూపాయ నమః. బ్రహ్మస్వరూపుడైన నరసింహస్వామికి నమస్కారం. ఓం పరాత్పరాయ నమః. అందరికన్నా ఉన్నత స్థితిలో ఉన్న దేవునికి నమస్కారం. ఓం సత్యవీణవేదితాయ నమః. సత్యమనే ధర్మానికి స్పష్టంగా అర్థమయ్యే దేవునికి నమస్కారం. ఓం సర్వలోకేశాయ నమః. అన్ని లోకాల స్వామికి నమస్కారం. ఓం దివ్యజ్యోతిషే నమః. దివ్యకాంతి స్వరూపుడైన నరసింహస్వామికి నమస్కారం. ఓం సర్వభూత హృదయస్థితాయ నమః. సమస్త జీవుల హృదయంలో నివసించే స్వామికి నమస్కారం. ఓం సర్వజ్ఞాయ నమః. అన్నింటినీ తెలిసిన పరమాత్మునికి నమస్కారం. ఓం సర్వచిత్తమయాయ నమః. సర్వం తనలో కలిపి ఉన్న స్వరూపుడికి నమస్కారం. ఓం అచలాయ నమః. స్థిరత్వంతో ఉండే స్వామికి నమస్కారం. ఓం అజాయ నమః.
జననం లేని అజన్ముడైన పరమాత్మునికి నమస్కారం. ఓం జగన్నాథాయ నమః. జగత్తుకి నాథుడైన దేవునికి నమస్కారం. ఓం జగత్పతయే నమః. సమస్త జగత్తుని పాలించే పరమేశ్వరునికి నమస్కారం. ఓం జగత్కారణకారణాయ నమః. సృష్టికి కారణమైన మూల కారణ స్వరూపునికి నమస్కారం. ఓం జన్మ మృత్యుజరాతీతాయ నమః. జననం మరణం వృద్ధాప్యం వాటిని దాటి ఉన్న స్వామికి నమస్కారం. ఓం సర్వవైద్యాయ నమః. అన్ని రకాల వ్యాధుల నివారణకర్త అయిన స్వామికి నమస్కారం. ఓం వివేకదాయినే నమః. వివేకాన్ని ప్రసాదించే నరసింహస్వామికి నమస్కారం. ఓం భూత విద్యా విశారదాయ నమః. భూతకాల విజ్ఞానాన్ని కలిగిన స్వామికి నమస్కారం. ఓం దేవదాన పూజితాయ నమః. దేవతలు అనరులు కూడా ఆరాధించే స్వామికి నమస్కారం. ఓం చింతామణి ప్రద ప్రాప్తదాయినే నమః. మనసులో కోరికల్ని తీరుస్తూ చింతామణి ఫలాలను ప్రసాదించే వారికి నమస్కారం. ఓం విద్యార్థీశ్వరనందితాయ నమః. విద్యార్థులు పండితులు వందించే స్వామికి నమస్కారం. ఓం సర్వాపద వినాశకాయ నమః. అన్ని రకాల అపాయాలను తొలగించే దేవునికి నమస్కారం. ఓం శుభదాయ నమః. శుభ ఫలాలను ప్రసాదించే స్వామికి నమస్కారం. ఓం శాంతిదాయినే నమః. శాంతిని ప్రసాదించే దయామయుడికి నమస్కారం. ఓం ధనదాయ నమః. ధనాన్ని ప్రసాదించే లక్ష్మీపతి నరసింహునికి నమస్కారం. ఓం మోక్షదాయినే నమః. మోక్షాన్ని ప్రసాదించే స్వామికి నమస్కారం. ఓం భయనాశినే నమః. భక్తుల భయాలను తొలగించే ఉగ్రరూపిడికి నమస్కారం. ఓం శత్రునాశకాయ నమః. శత్రువుల్ని నశింపచేసే శక్తివంతుడికి నమస్కారం. ఓం సర్వరోగహరాయ నమః. అన్ని రకాల వ్యాధులను నివారించే స్వామికి నమస్కారం. ఓం సర్వదుఃఖ వినాశకాయ నమః. భక్తుల దుఃఖాలను తొలగించే దేవునికి నమస్కారం. ఓం సర్వదారిద్ర్యనాశకాయ నమః.
దారిద్ర్యాన్ని ధ్వంసం చేసే లక్ష్మీపతికి నమస్కారం. ఓం సర్వసంపత్ప్రదాయకాయ నమః. సంపదను ప్రసాదించే దేవునికి నమస్కారం. ఓం సర్వావస్త్రపరిబ్రహ్మణే నమః. అన్ని స్థితులను నియంత్రించే స్వామికి నమస్కారం. ఓం నిఖిల వేదాంత సారాయ నమః. వేదాంతాల సారాన్ని స్వరూపంగా కలిగిన స్వామికి నమస్కారం. ఓం శ్రీమతే నమః. శ్రీమంతుడైన లక్ష్మీ సమేతుడైన దేవునికి నమస్కారం. ఓం శ్రీనిధయే నమః. సంపదల నిధి అయిన లక్ష్మీ నరసింహునికి నమస్కారం. ఓం శ్రీనిధాయనాయ నమః. సంపదల నిలయం అయిన స్వామికి నమస్కారం. ఓం వేదగర్భాయ నమః. వేదాలను హృదయంలో చేసిన పరమాత్మునికి నమస్కారం. ఓం పరాత్పరాయ నమః. పరమాత్ములకు మించిన పరమాత్ముడికి నమస్కారం. ఓం బ్రాహ్మణే నమః. బ్రహ్మస్వరూపుడైన స్వామికి నమస్కారం. ఓం విశ్వమూర్తయే నమః. సర్వ జగత్ను మూర్తిగా ధరించిన వాడికి నమస్కారం. ఓం జగన్నివాసాయ నమః. జగత్తుకు నివాస స్థలమైన స్వామికి నమస్కారం. ఓం జగత్కర్త్రే నమః. జగత్తును సృష్టించిన స్వామికి నమస్కారం. ఓం జగద్ధాత్రే నమః. జగత్తును పోషించే పరమాత్మకి నమస్కారం. ఓం జగన్నాథాయ నమః. జగత్తుకు నాయకుడైన దేవునికి నమస్కారం. ఓం సత్యవ్రతాయ నమః. సత్యాన్ని వ్రతంగా ధరించిన స్వామికి నమస్కారం. ఓం సత్యక సంకల్పాయ నమః. నిజమైన సంకల్పాన్ని కలిగిన స్వామికి నమస్కారం. ఓం సత్యవాచసే నమః. ఎల్లప్పుడూ సత్యం మాట్లాడే స్వామికి నమస్కారం. ఓం సత్య విగ్రహాయ నమః. సత్యమే స్వరూపంగా ఉన్న నరసింహస్వామికి నమస్కారం. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. విని కీర్తించటంలో పుణ్యం కలిగించే స్వామికి నమస్కారం. ఓం లోకయాత్రా విధానినే నమః. లోకధర్మాన్ని నడిపించే నియంత్రునికి నమస్కారం. ఓం పాపనాశకాయ నమః. పాపాలను నశింపచేసే పవిత్ర స్వరూపుడికి నమస్కారం. ఓం సమస్త దుఃఖహంత్రే నమః. అన్ని దుఃఖాలను హరించే పరమేశ్వరునికి నమస్కారం. ఓం భక్త సంరక్షణాయ నమః. భక్తులను సంరక్షించే స్వామికి నమస్కారం. ఓం భయహంత్రే నమః.
భయాన్ని హరించే దేవునికి నమస్కారం. ఓం భవబంధ విమోచనాయ నమః. సంసార బంధాల నుండి విముక్తి ప్రసాదించే స్వామికి నమస్కారం. ఓం సర్వలోకేశ్వరాయ నమః. అన్ని లోకాల అధిపతికి నమస్కారం. ఓం లక్ష్మీ నృసింహాయ నమః. లక్ష్మీ సమేత నరసింహస్వామికి నమస్కారం. ఓం అచ్యుతాయ నమః. ఎన్నడూ చెదగని స్థిర స్వరూపునికి నమస్కారం. ఓం కేశవాయ నమః. కేశవమూర్తికి విష్ణు స్వరూపునికి నమస్కారం. ఓం నారాయణాయ నమః. నారాయణ స్వరూపుడైన సర్వాంతర్యామికి నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామావళి వినడం వలన భయం తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది, దుఃఖాలు దరిద్రాలు తొలగిపోయి సుఖ శాంతి సంపద సమృద్ధి మీ సొంతం అవుతుంది. అలాగే లక్ష్మీ ఆశీర్వాదం కూడా లభిస్తుంది, నరసింహస్వామి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.